శ్రీమన్మహాభారతము 208వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 146, 147 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు విదురుడు పంపించినటువంటి కనకుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కనక, విదురుడికి మేము ఎంతటి ఆప్తులమో నీకు కూడా అంతటి ఆప్తులమే. అందుకని ఇంతకు ముందే ఊహించినటువంటి ఆపద ఇప్పుడు ఎదురయ్యింది. నువ్వే ఇక్కడ ఉన్నటువంటి పురోచనుడికి తెలియకుండా మమ్మల్ని ఈ ఆపద నుండి రక్షించవా అని ధర్మరాజు కనకుడితో అనగానే కనకుడు స తథేతి ప్రతిశ్రుత్య కనకో యత్నమాస్థిత, అట్లాగే చేస్తా, మిమ్మల్ని కాపాడుకుంటా అని శపథము చేసి కనకుడిక తన ప్రయత్నాన్ని ప్రారంభం చేశాడు. ఆవరణాన్ని పరిశుభ్రము చేసేటటువంటి నెపముతోని ఒక గొప్ప సొరంగాన్ని నిర్మాణం చేశాడు ఆ కనకుడు. ఆ ఇంటి మధ్యలోనే మరీ పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా ఒక సొరంగాన్ని నిర్మాణము చేసి దానికి ద్వారాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ద్వారము ఉన్నట్టు కూడా ఎవ్వరికీ తెలియని విధంగా భూమికి సమాంతరంగా ఆ ద్వారాన్ని నిర్మాణము చేశాడు. ఇక పాండవులేమో రాత్రి వేళల్లో ఆయుధాలను ధరించి అప్రమత్తంగా ఉంటూ ఉన్నారు. పగలు మాత్రం ఒక అరణ్యము నుండి మరొక అరణ్యానికి వేట అనే నెపముతో అటు ఇటు వెడుతూ ఉన్నారు. పురోచనుడిని మోసగించటం కోసం పాండవులు అపనమ్మకముతో ఉన్నా నమ్ముతూ ఉన్నట్టుగా, దుఃఖముతో ఉన్నా సంతోషంగా ఉన్నట్టుగా జీవిస్తూ ఉన్నారు. ఇక ఆ నగరములో నివసించేటటువంటి పురజనులందరూ కూడా పాండవుల విషయాలను ఎంతమాత్రము గమనించటం లేదు.
విదురుని మంత్రి అయినటువంటి కనకశ్రేష్ఠునికి మాత్రమే పాండవుల యొక్క కదలికలు తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు. సరే, ఆ రకంగా పరిసంవత్సరోషితాన్ ఒక సంవత్సర కాలం పాండవులు అక్కడ నివసించారు. అయితే పురోచనుడు కూడా ఏమనుకుంటున్నాడు, పాండవులు నన్ను బాగా నమ్ముతున్నారు అని సంతోషిస్తూ ఉన్నాడు. పురోచనుడు అట్లా సంతోషిస్తూ ఉంటే అప్పుడు ధర్మరాజు భీమార్జున నకుల సహదేవులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ తమ్ముళ్ళారా, పాపాత్ముడైనటువంటి పురోచనుడు మనము వాడిని పరిపూర్ణముగా నమ్ముతున్నాము అని అనుకుంటున్నాడు. అంటే ఆ నీచుడు మన చేత మోసగింపబడ్డాడు. ఇక ఇప్పుడే ఇదే మనము పారిపోవడానికి తగిన సమయం అని అనుకుంటున్నా. ఈ పురోచనుడు ఉండేటటువంటి ఇంటిని తగలబెట్టి మనం పారిపోదాం అని ధర్మరాజు తమ్ముళ్లతో చెప్పాడు. ఇక ఆ తర్వాత ఒకనాడు కుంతీదేవి దానము చేస్తున్నాను అనేటటువంటి నెపముతో కొంతమంది బ్రాహ్మణులకు భోజనాలు పెట్టింది. అక్కడికి చాలామంది వచ్చారు. అందరూ స్వేచ్ఛగా తిన్నారు, త్రాగారు. ఆ రాత్రి ఇక అందరూ కలిసి మళ్ళీ ఎక్కడి వాళ్ళక్కడ ఇళ్లల్లోనికి వెళ్ళిపోయారు. సరే, అయితే ఆ విందు భోజనానికి ఒక బోయ స్త్రీ తన 5 కుమారులతో కలిసి వచ్చింది. ఆమె తన కుమారులతో వచ్చి అక్కడ తిని బాగా మద్యాన్ని త్రాగి శరీరం మీద స్పృహ లేకుండా పడిపోయింది. ఆ గృహంలోనే అక్కడే నిద్రించింది. సరే, ఇంకా అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ నిద్రపోయారు అని అనుకున్న తర్వాత జనమంతా వారణావతంలో నిద్రించారు అన్న ఆ సమయములో ఒక పెద్ద సుడిగాలి వచ్చింది. అప్పుడు భీమసేనుడు పురోచనుడు నిద్రిస్తూ ఉండేటటువంటి ఇంటికి ముందుగా నిప్పు పెట్టాడు. తర్వాత ఇక లక్క ఇంటి ద్వారానికి నిప్పంటించి అన్ని వైపుల నుండి నిప్పు పెట్టి ఆ ఇల్లు అన్ని వైపుల నుండి కాలిపోవటాన్ని గమనించి అప్పుడు పాండవులు తల్లితో కలిసి వేగంగా ఆ సొరంగములోనికి ప్రవేశించారు. తర్వాత పెద్ద పెద్ద మంటలు, కాలుతున్న శబ్దాలు అంతటా వ్యాపించాయి. అప్పుడు ఊర్లో ఉండేటటువంటి జనమంతా మేల్కొని కాలుతూ ఉండేటటువంటి ఇంటిని చూసి దీనమైనటువంటి ముఖాలతో పురజనులంతా కూడా ఈ రకంగా అనుకుంటూ ఉన్నారు. ఏమనుకుంటున్నారో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.